హాయ్ అందరికీ, ఈరోజు వీడియో గరికమాలని ఎలా అల్లుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక నోట్బుక్ తీసుకున్నాను. చూశారు కదా నేను ఎంత సైజు నోట్బుక్ తీసుకున్నానో. ఆ నోట్బుక్కి మనం ఊల్ని ఇలాగా 4 లైన్స్ వచ్చేటట్టు ఇలాగా చుట్టుకోవాలి. ఆ తర్వాత 4 లైన్స్ వచ్చాక కింద నాట్ వేసేసుకోండి. కొంచెం టైట్గానే వేసుకోండి, ఒక 3-4 నాట్స్ వేసుకోండి, టైట్గా ఉంటుంది. ఇంకా అక్కడ కట్ చేసి మనం తీసుకునే ప్యాడ్ కానీ బుక్ కానీ మనం ఎంత లెంత్ అయితే తీసుకున్నామో అంత లెంత్ సరిపడా ఒక 2 లైన్స్ కానీ 3 లైన్స్ కానీ ఊలు తీసుకోండి. చూసారు కదా, ఊల్ని అక్కడ కట్టేసుకోవాలి. అక్కడ ఒక 3 నాట్స్ వేసుకుంటే సరిపోతుంది, మనం అల్లుకోవాలి కాబట్టి. చూసారు కదా, దారం అంటే మనం తీసుకునే దారం కానీ ఊలు కానీ అది ఎక్కువగా ఉంటే మా లాస్ట్లో కొంచెం ఉండలాగా చేసుకోండి, సరిపోతుంది. మనం 4 లైన్స్ తీసుకున్నాం కాబట్టి మీకు అదే చూపించాను ఇందాక. 4 లైన్స్ వస్తాయి కదా, 2 2 లైన్స్ని విడివిడిగా చేసి, అంటే 2 2 లైన్స్ని సపరేట్గా చేసేసి అందులోకి ఈ గరికను పెట్టి నాట్ వేసుకోవడమే, చాలా ఈజీ. ఇంతకుముందు వీడియోలో చూపించినట్టుగా ఇది కూడా సేమ్ ఇంకా అంతే. ఇంతకుముందు అయితే నేను చెక్కకి కట్టి చూపించాను, ఇదైతే నోట్బుక్కి పెట్టి చూపిస్తున్నాను. అంటే నా దగ్గర గరిక కొద్దిగా ఉంది కాబట్టి నేను చిన్న నోట్బుక్ తీసుకున్నాను. మీ దగ్గర గరిక చాలా ఎక్కువగా ఉంది అనిపిస్తే, పెద్ద దండ వచ్చేలా ఉంది అనిపిస్తే కొంచెం లాంగ్ నోట్బుక్ తీసుకోండి, లేకపోతే ప్యాడ్ అయినా తీసుకోండి, ఏం పర్లేదు. గరికని ఆ 2 2 లైన్స్ మధ్యలో పెట్టి ఇలాగా కింద నుంచి లాగి అలా నాట్ వేసుకోవడమే. అలాగా 2 నాట్స్ వేసుకోండి, కొంచెం టైట్గా ఉంటుంది. మీరు ఒక్క నాట్ వేసుకుంటే మనం అల్లుకున్న దాంట్లో నుంచి అది లూజ్ అయిపోయి ఆ గరిక అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీరు 2 2 నాట్స్ వేసుకుంటే బాగుంటుంది. మీకు అర్థం అవ్వాలని ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. 2 2 లైన్స్ని అలా మధ్యలోకి పెట్టుకొని ఈ గరికని పైనుంచి థ్రెడ్ తీసుకోండి. పైనుంచి తీసుకొని ఈ ఊల్ మనం ఏదైతే బుక్ కట్టుకున్నామో ఆ ఊల్కి అడుగు నుంచి థ్రెడ్ రావాలి. అలాగా 2 నాట్స్ వేసుకోండి. ఇప్పుడు ఒక నాట్ వేస్తున్నాం కదా, సెకండ్ టైం ఇంకో నాట్ వేసుకోండి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు తీసుకునే గరికను బట్టి మీరు నాట్స్ ఎక్కువ వేసుకోండి. అంటే నేను కొద్ది కొద్దిగా గరిక తీసుకున్నా కాబట్టి 2 2 నాట్స్ వేసుకున్నా. బాగా మందంగా తీసుకున్నారనుకోండి మీరు గరిక, ఒక 4-5 నాట్స్ వేసుకోండి, ఏం పర్లేదు, స్ట్రాంగ్గా ఉంటుంది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే 2 టైమ్స్ చూపించేసా కదా మీకు అర్థమయ్యే ఉంటుంది. అందుకే నేను ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఫాస్ట్గా పెట్టేశాను ఈ క్లిప్పింగ్. అయితే మీకు ఫస్ట్లో బుక్కి ఊల్ చుట్టేది కూడా క్లిప్పింగ్ ఎందుకు ఫాస్ట్గా పెట్టానంటే, ఇంతకుముందు నేను చేసిన వీడియోస్లో మీకు అంటే మెల్లగా ఎక్స్ప్లెయిన్ చేసింది ఉంటుంది, అది చూడండి. అంటే పద్దుగూకులు అలాగా బుక్కి కానీ ప్యాడ్ కానీ చక్కగా కానీ దేనికన్నా ఊల్ పెట్టి చుట్టడం కొంతమంది బోర్ కొట్టేస్తుంది, అది స్కిప్ కొట్టేస్తారు. అందుకని నేను ప్రతిసారి చూపించట్లేదు, ఏదైనా 1-2 వీడియోస్లో కొంచెం స్లోగా పెట్టి చూపించా కదా సరిపోతుందిలే అని.
అని చూసారు కదా, ఇంకా లాస్ట్కి వచ్చేసరికి నాట్స్ ఎక్కువ వేసుకోండి. ఇంకా ఎండ్ అవుతుంది కదా మాల, అప్పుడు ఎండింగ్లో కొంచెం నాట్స్ ఎక్కువ వేసుకోండి, మాల ఇంకా స్ట్రాంగ్గాను గట్టిగా ఉంటుంది. అండ్ ఈ వీడియో ఎండింగ్కి వచ్చేసిందండి. చూసారు కదా, నాట్స్ లాస్ట్లో ఒక 4-5 నాట్స్ వేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అంతా కట్ చేసుకోవాలి. ఆ బుక్ని బ్యాక్ సైడ్ తిప్పి అలా మధ్యలో కట్ చేసుకోవాలి. మీకు ఇలాగా హ్యాంగింగ్కి వచ్చేస్తుంది అటు ఇటు. కింద ఎక్స్ట్రా ఉంటుంది కదా గడ్డి, అంటే గరిక ఎక్కువగా, ఆ గరికని కొంచెం మందపాటి సిజర్తో కట్ చేసుకోండి. చిన్న చిన్న సిజర్తో అయితే కట్ అవ్వదు, అందుకే చెప్తున్నాను. నేను ఒకసారి ట్రై చేశాను, అది కట్ అవ్వలేదు. అందుకే పెద్ద సిజర్స్ ఉంటాయి కదా, ఆ సిజర్తో కట్ చేసుకోండి. ఇంకా నీట్గా ఉంటుంది, మొత్తం ఒక లెవెల్లో ఉంటుంది గరిక అనేది. మీరైతే పూజ చేసుకునేటప్పుడు ఇలాగ ఊలుతో కాకుండా ఒక తెల్లటి థ్రెడ్కి పసుపు రాసి ఆ థ్రెడ్ ఆరాక ఇలా గరికమాల కట్టుకోండి. నేను వీడియోకి కాబట్టి ఊలుతో కట్టి చూపించాను, మీరైతే థ్రెడ్తో కట్టుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్ పర్సనలైజ్డ్ అని 3 ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ అని టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. అని చూసారు కదా, వినాయకుడికి పెట్టి చూపించాను. అంటే ఫోటోకి కంటే ఇలా విగ్రహాలకి వేసేటప్పుడు ఇంకా బాగుంటుంది ఈ గరికమాల.